శ్రీకాకుళం జిల్లాలోని నందిగా మండలం నౌగాం గ్రామంలో ఫైవ్ స్టార్ ఫైనాన్స్ సిబ్బంది దారుణానికి పాల్పడ్డారు లోన్ బకాయిలు చెల్లించలేదని అనారోగ్యంతో ఉన్న వృద్ధ దంపతులను ఇంటి నుంచి బయటకు నెట్టేసి ఇంటికి తాళం వేశారు ఈ ఘటన గ్రామంలో కలకలం రేపింది అనారోగ్యం కారణంగా మూడు నెలల నుంచి ఫైనాన్స్ లోన్ బకాయిలు చెల్లించని వృద్ధ దంపతులు ఇంటికి ఫైవ్ స్టార్ ఫైనాన్స్ సిబ్బంది వచ్చారు లోన్ తక్షణమే చెల్లించాలని డిమాండ్ చేస్తూ వారిని వేధించారు సిబ్బంది వృద్ధ దంపతులను ఇంటి నుంచి బయటకు నెట్టేసి ఇంట్లోని సామాన్లను కూడా బయటపడేశారు అనంతరం ఇంటికి తాళం వేశారు ఈ సమయంలో సిబ్బంది భూతపురాణంతో హంగామం సృష్టించారు ఈ వేధింపులు తట్టుకోలేక అవమానంతో వృద్ధ దంపతులు ఆత్మహ్యాత్మ వరకు వెళ్లడం స్థానికులు తీవ్రంగా కాల్చివేసింది ఈ ఘటనపై స్థానికులు ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఫైనాన్స్ సిబ్బందిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు పోలీసులు ఈ ఘటనపై దర్యాప్తు చేస్తున్నారు సార్ నా పేరు మట్ శ్రీకాకుళం జిల్లా నిందిగా మండలం నవ్వుగోమన్ మాది ఫైవ్ స్టార్ ఫైవ్ స్టార్ లోను లోను లోన్ ఇస్తాను రనంటే మా పేదరికానికి మరి ఉపయోగపడుతుంది అనేసి వాడినాం తర్వాత లోని నాలుగు లక్షలు వాడినాం నాలుగు లక్షలు వాడిన తర్వాత రెండు సంవత్సరాలు ఎటు కట్టి పెట్టి ఏటి తేడా లేకుండా కట్టినాం మా ఆరోగ్యం మా ముసలిడికి మాకు ఆరోగ్యం బాగులేక మేము కొంచెం వెనక ఆడినాం రోజు ఊపు రోజు నిలబడితే మాకు ఏది ఇస్తాడు రోడ్ నిలబెట్టు మాకు అసలు ఇంట్లో కూడా ఉంచలేదు మధ్యాహ్నం తోటి వచ్చి ఆ ఇంట్లో బయటకు దెంచేశారు ఆ వాళ్ళ పేరు కూడా ఎవరంటే అతని పేరు గణపతి గణపతి ఇంకో నాయన పేరు మన్మదే మొత్తం ముగ్గురు నలుగురు వచ్చినారు కానీ వాళ్ళెవరికి నేను పోల్చలేను కాబట్టి రోజు రోజుకు వచ్చేలాగా ఏది ఆ వర్షం లోటు ఆ బక్కల సార్లో ఉన్నా కూడా ఆ గొడ్ల సార్లో ఉన్నా కూడా ఇంట్లోంచి బయటకు వచ్చేయండి అని కూడా అన్నారు ఈ ఎక్కడ ఉంటే అక్కడే మాకు అతికారము ఆ ఇల్లే కాదు ఇంటికి కూడా తాళం వేస్తాము అనుకొని మాకు ఇంట్లోంచి బయట లాక్ వచ్చినారు లాక్కొచ్చేసి సరే ఆ రోజు మేము అంతా తన తిండి కూడా లేదు నా భర్త నేను కూడా ఇతలు ఉండిపోను రోడ్డు మీద కూర్చొని ఎవరో ఈయన తాను మెత్తి తిన్నాము ఆ రోజు అప్పు కూడా ఉన్నాయి చూడండి కావాలంటే వీడియోలో తీయండి చూపిస్తాను ఆ రాత్రి కూడా ఈయన గుండు పట్లు ఫోన్ కూడా చేసి ఆ లంగి నీ అమ్మని వాలని కూడా చేతాను నీ పిల్లలు ఎక్కడన్నా లోకల్లో కనబడితే వాళ్ళకి ఏడు చేస్తాను అంటాడు నేను కూడా ఎక్కడన్నా కనిపిస్తే నాకు ఏడు చేస్తాననేసి ఇలాగే రెండు మూడు సార్లు ఫోన్లో కొడుకు పిల్ల కొడుకు పిల్లకి ఫోన్ చేసి రోజుగా ఈ టైం ఆ టైం ఫోన్ చేస్తే ఆ పిల్లకి పూని దగ్గర తీసుకుని వెళ్తే ఇప్పుడు వారం రోజులు అయింది తీసుకొచ్చినాం ఆ నుంచి ఎక్కువ వెంగెట్టుకున్నాం మేము ఆ పిల్లలు టెన్షన్ పడిపోయి మా అమ్మ నాయనకి ఏడు చేసేస్తారు ఎవరు లేరు అనేసి ఆ పిల్లలు వాళ్ళు మళ్ళీ నాలుగు రోజులు అక్కడ తీసుకొచ్చిన సార్ ఆ పిల్లకి గంట కోకలు వాళ్ళ ట్రూప్ మొత్తం ఈనాయన్ వైజాగ్ పట్టుకుని వెళ్ళిపోను గుండిపోటు వస్తుంటే ఈ నాయన తీసుకుని వెళ్ళిపోను ఒక రోజు ఆదివారం తీసుకువెళ్దాం సోమవారం చెకప్లో అయితే సార్ నమస్తే సార్ మా అమ్మ పేరు మట్టుకుమారి మా నాన్న పేరు మట్టి సావరయ్య గత ఏళ్ళ కితేట మేము బజాజ్ ఫైవ్ స్టార్ లోన్ దగ్గర తీసుకున్నాం సార్ ఫైవ్ స్టార్ లోన్ తీసుకున్నాం సార్ ఫైవ్ స్టార్ దగ్గర నాలుగు లక్షల లోన్ తీసుకున్నాం సార్ రెండేళ్ళు అయిపోయింది సార్ కట్టుకుంటూ వచ్చింది తిన్నా తినకపోయినా కట్టుకుంటూ వచ్చాం సార్ లోను ఇప్పుడు దాకా కూడా మేము కట్టినట్లకి ఒక రిసిప్ట్ కూడా మాకు ఇవ్వలేదు సార్ ఒక రిసిప్ట్ కూడా మాకు ఇవ్వలేదు ఎంత కట్టామనేది కూడా మాకు చెప్పలేదు ఇవ్వలేదు సార్ ఇప్పుడు దాకా గత మూడు నెలలుగా మేము లోన్ కట్టకి ఇబ్బంది పడ్డాం సార్ మా నాన్నగారు హెల్త్ బాగాలేక ఆర్ట్ సార్ మా నాన్నగారు హెల్త్ బాగాలేక మా వర్క్లో కొంచెం బిల్ అవ్వక మేము చాలా ఇబ్బంది పడ్డాం సార్ ఈ తదుపరిలో మేము ఫోన్ చేస్తుంటే చెప్పేవాళ్ళం సార్ మాకు ఇలా డబ్బులు అవ్వలేదు బిల్ అవ్వట్లేదు సార్ మాకు ఇబ్బంది పెట్టకండి మేము డబ్బులు రాగానే మేము మీకే పంపిస్తాం తర్ అని చెప్పినా వినకుండా ఇంటికొచ్చి వచ్చి గొడవ చేసి ఊర్లో అందరూ చూసేలా గొడవ గొడవ చేసి పరువు మర్యాదలు పోయేలా చేసి మా అమ్మ నాన్న ముసలి చూడకుండా ఇంట్లో నుంచి బయటికి గెంటేసి తాళాలు వేసేసారు సార్ తాళాలు వేసి ఇంట్లో నుంచి గ్యాస్ బండ తీసి బయటకు వేస్తారు సార్ మీరు మీరు ఇంట్లో ఉండడానికి ఏం లేదని చెప్పి ఇంట్లో నుంచి బయటికి గెంతేసారు సార్ సరే అని పాకుంది ఇది పశువుల సార్ ఇందులోనే మా అమ్మ నాన్నలు ఉంటున్నారు సార్ ఈ పశువుల సార్లో కూడా ఉండనివ్వకుండా ఇంట్లో కూడా ఉండే అధికారం మీకు లేదు ఇది కూడా మేము జప్తి చేస్తామని చెప్పి ఇందులో నుంచి కూడా మమ్మల్ని బయటికి గెంటేయడం కూడా జరిగింది సార్ మా అమ్మ నాన్న ఏం చేయాలో తెలియక గత రెండు నెలలు టెక్కల్లో తిరుగుతున్నారు సార్ టెక్కల్లో ఒక సంచి పట్టుకుని టెక్కల్లో తిరుగుతున్నారు సార్ ఎవరి ఇంటికి ఎక్కడికి వెళ్ళాలో తెలియక రోడ్లు మీరు తిరిగితే చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు సార్ మా నాన్నగారికి హెల్త్ ఇష్యూ చాలా ఎక్కువ ఉంది సార్ వాళ్ళకి ఫోన్ చేసి చెప్పినా ఎంత చెప్పినా వినిపించుకోవట్లేదు అప్పటికీ నేను ఒక అక్కడ ఇక్కడ డబ్బులు చేసి ఒక పేమెంట్ చేస్తాను సార్ పేమెంట్ చేస్తే మేము వెంటనే తాళం తీస్తామని అన్నారు సార్ కానీ తాళం కూడా తీయలేదు సార్ మేము పేమెంట్ అది అప్డేట్ కూడా చేయలేదు సార్ ఇంతవరకు మాకు అప్డేట్ కూడా చేయలేదు కట్టినట్లు మాకు రిసిప్ట్ కూడా ఇవ్వట్లేదు సార్ ఇన్ని నెలలుగా కడుతున్నాం కానీ మాకు ఒక్క రిసిప్ట్ కూడా ఇవ్వలేదు సార్ అసలు ఏం జరుగుతుందో కూడా తెలియదు సార్ ఇలా పేదవాళ్ళని టార్గెట్ చేస్తూ వాళ్ళకు తీయని మాటలు చెప్తూ లోన్లు ఇప్పిస్తూ ఇలా వేధింపులు చేస్తున్నారు సార్ ఇచ్చేటప్పుడు కూడా చెప్పాలి కదా మీరు ఇలా కట్టకపోతే మీ ఇంటి నుంచి బయటికి గెంటేస్తాం మీ ఇంటికి తాళాలు వేస్తాం మరి అప్పుడు కూడా చెప్పాలి కదా సార్ లోన్ ఇచ్చేటప్పుడు అప్పుడు ఎందుకు చెప్పలేదు తీయని మాటలు ఎందుకు చెప్పరు మంచిది బాగుంటుందని మరి ఇచ్చేటప్పుడు చెప్పాలి కదా మీరు కట్టకపోతే మేము ఊర్లో అందరూ చూసేలా అరుస్తాము బెదిరిస్తాము ఇంటి నుంచి బయటికి గెంటిస్తాం మేము సామాన్లు ఇస్తామని అప్పుడు కూడా చెప్పాలి కదా ఎందుకు చెప్పట్లేదు ఎందుకు చెప్పట్లేదు సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే పల్లెటూర్లని టార్గెట్ చేసుకుంటున్నారు సార్ ఎందుకంటే వీళ్ళు పరువు మర్యాదకు లోబడి ఉంటారు కాబట్టి వీళ్ళు ఏం చేస్తున్నారంటే అప్పు చప్పు చేసైనా ఇలా బెదిరిస్తే కడతారని చెప్పి ఇలా వేధింపులు మొదలెడుతున్నారు సార్ మాకంటే చాలా అంటే చాలా అరేంజ్మెంట్ చేస్తున్నారు సార్ కట్టలేని పరిస్థితి వల్ల ఏం చేస్తున్నారు మీరు ఎక్కడ కనిపెడితే అక్కడ మిమ్మల్ని వదలము మీరు లోకల్లో కనిపించండి మీ పని చెప్తాం మీరు ఎక్కడ దాగుంటారు ఎక్కడికి వెళ్తారనేసి నోతుకు వచ్చినట్లు తిడుతూ అమ్మ నాయనని చూడకుండా ఉలే ఒలేసి కొడుతూ మీ అమ్మ అంతే బండ బండబూతులు తిడుతున్నారు సార్ ఒకరి పేరేమో లోపిండి కనపడదు సార్ ఆయన ఒకరు మన్మధ రావని చాలా అంటే చాలా సార్ చాలా దారుణంగా ఫోన్ లో మాట్లాడారు సార్ ఎంత దారుణం అంటే అది చాలా దారుణంగా మాట్లాడు సార్ నేను అది రికార్డ్ చేసుకున్నాను సార్ చాలా అంటే చాలా బెదిరించారు సార్ చాలా దారుణంగా ఉంది సార్ వాళ్ళ పరిస్థితి ఇంకా ఇంకా మాకే కాకుండా మా చుట్టాలు బంధువులు ఉంటారు కదా వాళ్ళకు కూడా ఫోన్లు చేసి బెదిరిస్తున్నారు సార్ మా అక్క మా అక్కేమో ఏడు నెలల గర్భిణి సార్ మాకు మక్కకి అక్కకి లేక లేక పదేళ్ళగా పదేళ్ల తర్వాత మక్కకి గర్భవతి అయ్యే ఛాన్స్ దొరికింది సార్ సో మా అక్కకైనా బాగా చూసుకుందాం అనుకుంటే వీళ్ళేమో అక్కకు కూడా ఫోన్ చేసి మీ అమ్మ నాళ్ళని ఎక్కడ కనిపిస్తే అక్కడ ఎత్తికెళ్ళిపోతాం ఆఫీస్కి తీసుకెళ్ళి ఉంచుకుంటాం అని చాలా రకాలు బెదిరిస్తున్నారు సార్ మా అక్క ఆల్రెడీ పేషెంట్ సార్ దానివల్ల మా అక్కకి ప్రెగ్నెన్సీ ప్రాబ్లమ్స్ వల్ల ఇన్ని రోజుల తర్వాత ప్రెగ్నెన్సీ వచ్చింది సార్ సో దానివల్ల మా అక్క బెదిరిపోయి బీపీ టెన్షన్ పెట్టుకుని అక్క కూడా హాస్పిటల్ పాలైంది సార్ వీళ్ళు ఏం చేస్తున్నారంటే మాకే కాసా